హాయ్ అండి, welcome back to my channel Sravanthi Narla cooking recipes. ఈరోజు రెసిపీ వచ్చేసి vankaya ullikaram. ఒక్కసారి తిన్నామంటే ఈ రుచిని మన జన్మలో మర్చిపోలేము. అంత టేస్ట్గా అంత సూపర్గా ఉంటుంది. అసలు వంకాయతోటి ఏ రెసిపీ చేసినా చాలా బాగుంటుంది. అందులో ముఖ్యంగా ఈ ఉల్లికారంని ట్రై చేయండి. వేడి వేడి అన్నంలోకి చాలా సూపర్గా ఉంటుంది, చూసేయండి. ఇక్కడ నేనైతే టూ ఫిఫ్టీ గ్రామ్ వంకాయలు తీసుకున్నాను. ఫ్రెష్గా కడిగేసి ఈ విధంగా అన్నీ ఒకే విధంగా ఘాట్లయితే పెట్టేసుకున్నాను. కట్ చేసి సాల్ట్ వాటర్లో వేసి పక్కన పెట్టేసుకున్నాను. సాల్ట్ వాటర్లో వంకాయలు వేయడం వల్ల వంకాయలు అనేటివి నల్లబడవు కాబట్టి ఎంతసేపు ఉంచినా కూడా అవి నల్లబడకుండా ఉంటాయి. అన్నీ ఒకే విధంగా మంచిగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. నేనైతే ఇక్కడ ప్రెషర్ కుక్కర్లో చేస్తున్నాను. నాన్ స్టిక్ కడాయిలో చేసుకోవచ్చు, ప్రెషర్ కుక్కర్లో చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ప్రెషర్ కుక్కర్లో చేస్తున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్రెషర్ కుక్కర్లో ఆయిల్ కొంచెం ఎక్కువగా వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత వన్ స్పూన్ ఆవాలు, టూ స్పూన్ జీలకర్ర వేసి జీలకర్ర చిటపటలాడిన తర్వాత ఇందులో కరివేపాకు కూడా వేసేసి వన్ స్పూన్ పసుపు కూడా వేసేసి ఇప్పుడు మనం కట్ చేసిన వంకాయల్ని ఇందులో వేసేసుకోవాలి అన్నీ. ఇలా వేసేసుకున్న తర్వాత ఒకసారి మనం మంచిగా వంకాయలన్నీ కలుపుకోవాలి. ఇప్పుడు ఈ వంకాయలన్నీ ఆయిల్లో మంచిగా మగ్గనివ్వాలి. మనం ఇందులో ఏం వేయలేం కదా, కింది నుండి మీదికి, మీది నుండి కిందికి ఇలా ఒకసారి అయితే కలుపుకోవాలి. ఇవి ఒక ఐదు నిమిషాలలో మనకు ఆయిల్లో మంచిగా మగ్గేంత వరకు మనం అలాగే మంటను సిమ్లో పెట్టాలి. అప్పటి వరకు మనం పొడువుగా సన్నగా కట్ చేసిన మూడు ఆనియన్స్ ఇప్పుడు వీటిని మిక్సీ జార్లో వేసేసి ఒక ఐదు వరకు వెల్లుల్లి రెబ్బలు, టూ స్పూన్ జీలకర్ర, టూ స్పూన్ ధనియాలు, ఇందులో వన్ స్పూన్ పసుపు. ఇప్పుడు కొద్దిగా ఎండుమిరపకాయలు వేసి ఒకసారి మిక్సీ అయితే పట్టుకోవాలి. ఈ విధంగా మనం మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు వంకాయ కర్రీకి కావాల్సినంత రుచికి సరిపడా సాల్ట్, మనం ఆల్రెడీ ఎండుమిర్చి వేసాం కాబట్టి ఒక one and half spoon chilli powder వేసేసి మరొకసారి క్యాప్ పెట్టేసి మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కచ్చాపచ్చగానే ఈ విధంగా మిక్సీ అయితే పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత పక్కన పెట్టేసేయాలి. వంకాయలు ఒకసారి మరొకసారి ఆయిల్లో మగ్గాయా లేవా, దగ్గర పడాయా లేవా అని చూసుకొని ఒకసారి మంచిగా కలుపుకోవాలి. ఆయిల్లో మంచిగా మగ్గాయి కదా వంకాయలు, మనం పట్టుకున్న పేస్ట్ని మొత్తం ఇందులో వేసేసి ఆ పేస్ట్ అంతా వంకాయలకు పట్టే విధంగా కింది నుండి మీదికి, మీది నుండి కిందికి అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. వం మనం ఇక్కడ ఆనియన్స్ పచ్చివే తీసుకున్నాం కాబట్టి ఈ ఆయిల్లో మంచిగా ఆనియన్ పేస్ట్ అనేది మంచిగా ఫ్రై కావాలి. పచ్చివాసన పోయేంత వరకు ఇలా బాగా మిక్స్ అయ్యేంత వరకు ఒక ఐదు నిమిషాల వరకు కలుపుకున్న తర్వాత మనం మిక్సీ పట్టుకున్నాం కదా, అందులోనే ఒక చిన్న గ్లాస్ వరకు వాటర్ పోసేసి ఆ వాటర్ని ఇందులో పోసేసి ఒక పొంగు ఉడుకు రానివ్వాలి.
ఇలా మంచిగా బాగా మిక్స్ అయ్యేంత వరకు కలిపేసి మనం కుక్కర్ మూత పెట్టేసి ఒక టూ విజిల్స్ వచ్చేంత వరకు మనం ఉంచుకోవాలి. పూర్తిగా విజిల్ చల్లారిన తర్వాత తీసి చూస్తే మనకు vankaya ullikaram అయితే రెడీ. చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు చేసిన తర్వాత ఏమనిపించిందో కమెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీరు చేసిన తర్వాత మీకు ఏమనిపించిందో నాకు మంచి ఫీడ్బ్యాక్ని అయితే నాకు కమెంట్ రూపంలో అందించండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. అసలు ఒక్కసారి తిన్నామనుకో ఈ రుచినైతే జన్మలో మర్చిపోలేము, అంత టేస్ట్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. Please subscribe. Bye.